పీసీసీ అధ్యక్షుల ఆదేశాల మేరకు విద్యుత్ ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ ఏలూరు జిల్లాలోని సర్కిల్ ఎస్సీ ఆఫీస్ వద్ద నిర్వహించిన ధర్నాలో ప్రముఖ కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. డీసీసీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, జిల్లా ఇన్ఛార్జి సంజీవరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎలిజా, గౌతు సత్యేంద్రబాబు, పీసీసీ అధికార ప్రతినిధి మద్దాల ప్రసాద్, నియోజకవర్గ కోఆర్డినేటర్లు పాల్గొని విద్యుత్ ఛార్జీల పెంపుపై తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల పెంపు ప్రజలకు తీవ్రమైన ఆర్థిక భారంగా మారిందని, ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ సంజీవరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే ప్రజలు రోజువారీ ఖర్చులతో ఇబ్బందులు పడుతున్నారని, విద్యుత్ ఛార్జీల పెంపుతో వారి జీవితాలు మరింత కష్టతరమవుతాయని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల ఎలీజా పేర్కొన్నారు. ప్రజలకు ఆర్థిక భారం మోపడం సరికాదని, విద్యుత్ సంస్థలు మరియు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని పీసీసీ అధికార ప్రతినిధి మద్దాల ప్రసాద్, గౌతు సత్యేంద్రబాబు వంటి ఇతర నాయకులు కూడా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఇది సాధారణ ప్రజలకు భారం కాకుండా ప్రభుత్వాలు దీని ప్రభావాన్ని తగ్గించాలని వారు చెప్పారు. పోలవరం కోఆర్డినేటర్ బండి భాస్కర్రావు, ఏలూరు జిల్లా legal cell chairman Vasu Boddu, Talla Chakravarthy, Peddireddy Padma, Chandrasekhar, Kommina Sambasivarao, Subbarao, K Venkateswararao, Y Ratalu. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్లు, పలు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున 7, 8 తేదీల్లో జిల్లాలోని ఎస్సీ ఆఫీసులో ఎలక్ట్రిసిటీ బోర్డు దగ్గర ధర్నా నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ట్రూ అప్ కావచ్చు, అదనపు ఛార్జీలను పెంచి మరి ప్రతి బిల్లులోని ఇవాళ చెప్తున్నారు. గతంలో 300, 400 వచ్చే బిల్లు ఇవాళ 600 పైన 700 వస్తుందని. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అమలు జరగకపోతే భవిష్యత్తులో ఇంకా ఉద్యమాల్ని మేము అన్ని పార్టీలని కలుపుకుని కూడా ప్రతిపక్ష పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము మీకు తెలియజేసుకుంటూ వెంటనే విత్డ్రా చేసుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజున ట్రూఅప్ ఛార్జీల పేరుతో 3,000 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ప్రజల మీద వేయడానికి సిద్ధం చేశారు. మీరు ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక పాలన చేసినట్టయితే ఖచ్చితంగా నడి బజార్లో మిమ్మల్ని నిలదీసి మెడలు వంచి మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ప్రకటించారో ఆ ప్రకారం మీరు పరిపాలన చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి ఈ డిమాండ్ చేస్తున్నాం.
ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు పూర్తవకుండానే మరి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, తాను పెంచకపోనని ఎన్నికల్లో ఊదరగొట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన 4 నెలలకే విద్యుత్ ఛార్జీలు పెంచి మరి తద్వారా ఈ రాష్ట్రంలో మధ్య పేద తరగతుల వారికి తీరని అన్యాయం చేశారని చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే ఈ విద్యుత్ ఛార్జీల పెంపుపై మళ్ళీ పునఃసమీక్షించి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే ప్రజా పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సామాన్య ప్రజల అండదండలుగా మేము పార్టీ, మీ కూటమి ప్రభుత్వం ఏ ఒక్క ప్రజా వ్యతిరేక కార్యక్రమం చేసినప్పటికీ కూడా మేము వెంటనే మీరు చేసేటటువంటి వ్యతిరేక కార్యక్రమాల్ని ఎత్తి చూపుతూ ప్రజలకి చైతన్యం కలిగించి మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మీరు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు జరిగేదాకా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పానని ప్రజలను కూడా మేము చేసేటటువంటి ప్రతి కార్యక్రమానికి అండదండలుగా ఉండవలసిందిగా కోరుతూ ఈ కూటమి ప్రభుత్వానికి ఏ ఒక్క ఛార్జీ మీరు ఎలక్షన్లో హామీని ఏ ఒక్కడే నెరవేర్చకపోయినా మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం. దెందులూరు నియోజకవర్గం, ఆలపాటి నరసింహమూర్తి.
మా నాయకురాలు మరి శ్రీమతి షర్మిలారెడ్డి గారు వారిచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మరి విద్యుత్ కార్యాలయాల్లో మేము ఈ రకమైనటువంటి ధర్నాలు చేపట్టాము. మరి ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వారు చెప్పే కళ్ళబొల్లి మాటలు మానేసి ప్రజల మీద ఇంకా అధికమైనటువంటి భారాన్ని మోపకుండా ఖచ్చితంగా వారు విద్యుత్ ఛార్జీలను పెంచకుండా యాజ్ it ఈజ్గా ఉంచి ప్రజల్ని కాపాడాలి, ప్రజల్ని ఇంకా పేదరికంలోనికి తొయ్యొద్దు అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మా జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారి తరఫున, అలాగే ఖర్గే గారి తరఫున, మరి మేము అలాగే షర్మిలారెడ్డి గారి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.